కల్తీ కళ్ళుకు ఆరుగురు బలి. మొన్న రాత్రి ఒకరు, నిన్న ఐదుగురు మృతి. నిమ్స్ ఆసుపత్రిలో బాధితులకు చికిత్స పరామర్శించిన జూపల్లి కృష్ణారావు. ప్రభుత్వం నిజాలను దాస్తుంది ఎంపీ ఈటల. ఇరవై ఎనిమిది మందికి అస్వస్థత, అందులో పన్నెండు మంది మహిళలు. ఎవరు మరణించలేదని చెప్పి ఎక్సైజ్ శాఖ చెప్తుంది. ఎవరు మరణించలేదా? అదేందయ్యా ముచ్చట? ఇక్కడ మొన్న రాత్రి ఒకటి చనిపోయిందట, నిన్న ఐదుగురు చనిపోయారట. ఎవరు మరణించాలని ఎక్సైజ్ శాఖ ఎట్లా చెప్తుంది? అంటే వీళ్ళకి వేరే ఏమన్నా రిపోర్ట్ వచ్చిందంటారా? అయినా ఈ ఎక్సైజ్ శాఖ అంతా దరిద్రం తయారైపోయింది. ఎవరికి పైసలు ఇస్తే గానికే వత్తాసు పలుకుతుంది. ఒక్కటన్నా సీజ్ చేస్తారా కల్తీ మద్యాన్ని? ఈ మొత్తం వైన్ షాపులన్నీ టెండర్లు అయ్యి ఏం చేస్తానే ఈ సిండికేట్ అయిపోయి పల్లెలలో మొత్తం బెల్ట్ షాపులు బెల్ట్ షాపులు ఓపెన్ చేపిస్తారు. వాళ్ళకు మొత్తం కల్తీ మద్యం అమ్ముతారు. ఆటోలలో మొత్తం షిఫ్ట్ చేస్తారు మందు మొత్తం గోదాముల నుంచి డైరెక్ట్ షిఫ్ట్ చేస్తారు. ఈ కాటారం సబ్ డివిజన్లో కాటారంలో వైన్స్లు ఉన్నాయి, రెండు వైన్స్లు ఉన్నాయి. కింగ్ కేఎఫ్ బీరు దొరుకుతుందా? కేఎఫ్ లైట్, కేఎఫ్ స్ట్రాంగ్ దొరుకుతుందా ఇక్కడ? కానీ బెల్ట్ షాపులలో ఎందుకు దొరుకుతుంది? సిండికేట్ అయినట్టే కదా. కేఎఫ్ లైట్, కేఎఫ్ స్ట్రాంగ్ బీర్లు వైన్ షాప్లో ఎందుకు దొరుకుతలేవు, బెల్ట్ షాప్లో ఎందుకు దొరుకుతుంది? సిండికేట్ అయితేనే కదా వీళ్ళు పట్టుకుపోయి అక్కడ అమ్మేది. మరి ఇక చూడిగో ఏం చేస్తారు అధికారులు, ఏం చేస్తారు? ఈ బెల్ట్ షాపుల మీద చర్య ఏం తీసుకుంటారు? అయినా వాళ్ళు చర్య ఎందుకు తీసుకుంటారు? వాళ్ళు ఏం లేదు, డైరెక్ట్ నెల ఒకటో తారీఖు రాగానే అకౌంట్లలో టింగు అని గంట మోగుతుంది. గంట మోగగానే చల్ల పడతారు. అంత గట్లనే తయారైంది ఈ పోలీస్ వ్యవస్థ, గట్లనే తయారైంది రెవెన్యూ వ్యవస్థ, గట్లనే తయారైంది ఎక్సైజ్ వ్యవస్థ, గట్లనే తయారైంది ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ కూడా గట్లనే తయారైంది. అంతా మొత్తం ఏడికాడి కొలాప్స్ అయి ఉన్నది. పేరుకే జీబులు, ఏసీ రూములు, కంప్యూటర్లు, బోర్డులు, ఆఫీసులు గంతే. ఈ ప్రజలకు మాత్రం న్యాయం చేసే శాఖ ఏదైతే లేదు. ఆడు కొట్టుక సావని, ఆడు తాగి సావని, ఏమనగాని మొత్తానికైతే మేము పొద్దున డ్యూటీకి వచ్చినామా, సాయంత్రం ఇంటికి పోయినామా, గట్లనైతే తయారైంది అంతా. ఇక రిజిస్ట్రేషన్ శాఖలనైతే ఎప్పుడు వస్తాండో కూడా తెలుస్తలేదు. ఆయన ఆయన ఎప్పుడు వస్తాండో తెలుస్తలేదు, రిజిస్ట్రేషన్ ఏం చేస్తాండో తెలుస్తలేదు, అవి డూప్లికేటా ఒరిజినల్లా ఏంటో తెలుస్తలేదు. భూపాలపల్లినైతే మొత్తం విచ్చలవిడిగా డబ్బు దందా నడుస్తుంది. ఒక్కొక్కటి మొత్తం డాక్యుమెంట్కి సంబంధించి ఏదో గట్టిగానే నడుతుందట. G news global దాని మీద ఎక్స్క్లూజివ్ పెడుతుంది. మిత్రులారా, ప్రతి ఒక్కరు గమనించండి.
మీరు కష్టపడి సంపాదించిన పైసలు ఎవరు అయ్యకు ఇయ్యకుర్రి, లంచం రూపాయలు మాత్రం ఎవరు అయ్యకుడి ఇయ్యకుర్రి. గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వ అధికారి ఎవడైతే ఉన్నారో వాళ్ళు మన కోసం చేయడానికే ఉన్నారు. దయచేసి మీరు లంచాలు ఇచ్చి వాళ్ళని సోమరిపోతులను చేసి వాళ్ళను మేపకుర్రి, మేపి ఆ ఆస్తులు పెంచకుర్రి, మీరు ఆగంగా కుర్రి. ఇక ఇక్కడ ఏంటిదంటే కల్తీ కళ్ళుకు కొన్ని ఏదో లిక్విడ్స్ వాడిర్రట. లిక్విడ్స్ వాడి దీనిని పంపించే ప్రయత్నం చేసిర్రట. మరి ఏమేమి వాడిర్రో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఆగయ్యా చూడుర్రి, ప్రజలంటే ఇగో కల్తీ కళ్ళు కోసం అల్ప్రాజోలం అట, మూతపడ్డ ఫార్మా కంపెనీలో ఉత్పత్తి అట, ఢిల్లీ, ఒడిశా, కర్ణాటక, ఏపీ నుంచి ముడిసరుకు దిగుమతి అట, తూతు మంత్రంగా ఎక్సైజ్ శాఖ తనిఖీలు, నగరంలో జోరుగా కల్తీ దందా, ప్రాణాలు పోతున్నా పట్టించుకున్న అధికారులు. నేను ఏం చెప్తున్నా, అల్పోజోలం ట్యాబ్లెట్, అగో అల్పోజోలం ట్యాబ్లెట్ అని లేచి కల్తీ కళ్ళు తయారు చేస్తారు. ఇక అది ఎక్క అది తాగంగానే మంచిగా జుమ్మని ఎక్కుతాయి కావచ్చు, అందుకే అలవాటు పడ్డారు. అలవాటు పడి ఆ ఎంత కథం ప్రాణాలు మీద తెచ్చుకుంటారు. ఈ కంపెనీ మీద ఎంత లేదన్నా ఇప్పటి వరకైనా యాక్షన్ జరిగిందా? రైట్ జరిగిందా? కంపెనీ సీజ్ చేసిండ్రా? చేయరు. ఎందుకు చేస్తారు? ఆల్రెడీ ఓ ఇక్కడ చిత్తం ఉండే బాజాప్తుగా ఎక్సైజ్ శాఖ నిర్వీర్యం అయిపోయింది, పట్టించుకోవడమే లేదు అని చెప్పి ఇంకా ఇంకా దీని మీద యాక్షన్ ఏం తీసుకుంటారు? ప్రజల ప్రాణాలంటే వాళ్ళకు లెక్కే లేదా? మొన్న రాత్రి ఒకరు, నిన్న ఐదుగురు మృతి అట. ఇక ఎక్సైజ్ శాఖ అంటుంది కదా మొత్తం చనిపోలేదు, వాళ్ళు ఎవరో మాకు కూడా తెలియదు అని చెప్పి ఉత్తదే ఒకటి లేఖ రిలీజ్ చేస్తారు. అంటే తా ఉత్తరే చనిపోతారా క్యాండిడేట్లు? వీళ్ళకు రీపోస్ట్ మార్టం చేసి కల్తీ కళ్ళు కనుక తాగి చచ్చిపోయింది అని తెలిస్తే ఈ పోలీస్ శాఖలో ఎవరెవరైతే ఉన్నారో అందరినీ సస్పెన్షన్ చేసి మొత్తం వాళ్ళతోని మొత్తం రోడ్లు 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 ఊడిపోయి తెలుస్తుంది. ఒక్కసారి ఊరితో తెలుస్తుంది ప్రాణం విలువైందో. ఇది ఇట్లుంటే ఇక మొన్న జరిగినది ఒకటి మంచిగా వైరల్ అవుతుంది. ఇక వైరల్ ఈ రెవెన్యూ శాఖలలో మొత్తం ఇదే కథ ఉన్నట్టున్నాయి కదా. రెవెన్యూ శాఖల మొత్తం తెల్లారితే పొద్దు ఇదే ఉన్నట్టున్నది. మొన్న ఎంఆర్ఓ ఉసుకన ట్రాన్స్ఫర్ అయిందట, ట్రాన్స్ఫర్ సస్పెండ్ అయిందట. అయితే బాంబులు పెట్టి కాల్చిర్రు, మంచిగా కాల్చిర్రు. ఇక ఇంకో ఎంఆర్ఓ వా యజమాని తెలియకుంటే వాని తమ్మునిగా ఏదో పట్ట చేసినందుకు మా దగ్గర పోయి మామూలు ఆట ఆడుకుంటలేరు రైతు. కబడ్డీ కబడ్డీ ఆడుతాడు రైతన్న. ఊరుకుంటారా మరి? నువ్వు ప్రజల కోసం చేయాల్సిన పనిని ఇచ్చిపెట్టి ఎవరికో పని చేస్తే ఎవడు ఊరుకుంటాడు? నీకు ఉద్యోగం ఇచ్చింది దేని కొరకు?
వచ్చిన తర్వాత
నువ్వు నా
ఇగో ఈ ఎంఆర్ఓ నాట వీళ్ళ భూమి ఇరవై రెండు ఎకరాల పది సెంట్లేమో భూమి ఉన్నదట. దానికి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉన్నదట, ఒరిజినల్ పట్టానట. అయితే వీళ్ళకి ఇచ్చిపెట్టి వీళ్ళ తమ్ముని కొడుకుకు పట్ట చేసిండట భూమిని. పాస్బుక్ కూడా వచ్చిందట. వీళ్ళు పాస్బుక్ కూడా అప్లికేషన్ చేస్తే ఎకరానికి ఐదు వేలు చొప్పున ఇరవై వేల రూపాయలు ఇచ్చేదాకా పట్ట చేయరని చెప్పి విఆర్ఓ కరాఖండే కూర్చున్నాడట. కూర్చుంటే ఈ విఆర్ఓ పైసలు ఇచ్చినాక చేస్తాడట. పైసలు ఇరవై వేలు తీసుకొని కథం, పట్టా చేయలే నా లోటా చేయలే. లాస్ట్కి వస్తే మాకు తెలియదు అన్నట. ఇప్పుడు రైతులు వచ్చి ఎంఆర్ఓ దగ్గర ఇక చూడు దబాయిస్తారు చూడగో. ఈ సంతకాలు ఫోర్జరీ చేసారట వీళ్ళవి. ఇక్కడ తహసీల్దార్ ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ కార్యాలయం బన్ జనగామపల్లి అట.
బనగానపల్లి మండలం సార్, పండాపురం గ్రామం. బనగానపల్లి మండలం పండాపురం గ్రామం. నాకు పండాపురంలో రెండు ఎకరాల ఎనభై సెంట్లు పొలం ఉండే. నా కొడుకు రిజిస్ట్రేషన్ చేయించిన తర్వాత పాస్బుక్ నా కొడుకు అప్లై చేసినారు పోయిన నెల రెండో తారీఖు. రెండో తారీఖు అప్లై చేస్తే నెల రోజుల నుండి ఇంతవరకు పాస్బుక్ వేయలేదు. ఆఫీసులో ఖర్చులు కానీ ఇరవై వేలు డబ్బులు డిమాండ్ చేసినాడు.
ఎవరు డిమాండ్ చేస్తుంది?
విఆర్ఓ నాగేశ్వరరావు.
ఏం పేరు? ఏం పేరు? ఎక్కడ, ఏ ఊరికి విఆర్ఓ?
వెంకటాపురానికి విఆర్ఓ, పండాపురానికి విఆర్ఓ. ఇరవై వేలు ఇచ్చేంత వరకు చేయాలంటే దాన్ని ఇప్పుడు ఏం చేసినాడంటే సింపుల్ రూల్ కిందనే రిజెక్ట్ చేసినాడు సార్ డబ్బులు ఇవ్వాలి. మేము ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు అన్నీ పెట్టాం. అదే సర్వే నెంబర్కు ఐదు బై రెండు సర్వే నెంబర్కు మా అన్న కొడుకు అదే సర్వే నెంబర్లో పాస్బుక్ ఇచ్చినారు. అది ఆన్ ఆన్లైన్లో అయ్యింది, అన్నీ అయినాయి. మా దానికి ఎందుకు కాదు సార్ డబ్బులు ఇవ్వలేదని కదా ఈ విధంగా
అయ్యో చూడు, వాళ్ళ అన్న కొడుకు ఐదు బై రెండులో అదే సర్వేలో రెండు ఎకరాల పది సెంట్లేమో చేసిండ్రట. డబ్బులు ఇయ్యలే అని చెప్పి ఈయన పాస్బుక్ ఆపారట. ఇంత అధ్వానమా? పైసల కోసం మొత్తం రైతులను పీడించుకు తింటారా ఎందుకు గొప్ప చేసి? ఇగో ఈ రైతు ఏమంటాడు డైరెక్ట్ ఇగో
రైతులను కూడా ఆడిస్తుండేది. ఇది ఎమ్మడే సస్పెండ్ చేయడమా, జైలు పంపడమా సార్?
ఇగో ఒక విఆర్ఓ ఐదు వేల రూపాయలు ఇస్తేనే పట్ట అవుతుంది అని చెప్పి ఎకరానికి ఐదు వేలు చొప్పున తీసుకొని రెండు ఎకరాల పది సెంట్లకు ఇరవై వేలు తీసుకొని పట్టా పాస్బుక్ చేస్తా అని చెప్పి చేయలేదట. ఇటువంటి రెవెన్యూ వ్యవస్థ తయారైంది. ఇప్పటి నుంచి కాదు, ఇది జమాల నుంచి నడుస్తుంది కానీ దీన్ని కట్టడి చేసేటోళ్ళు ఎవరు లేనట్టున్నది దీన్ని బట్టి చూస్తే. ఇక ప్రభుత్వాలు డైరెక్ట్ చెప్తా ఉన్నాయి కావచ్చు, మీరు ఇక మంచిగానే గట్టిగానే తిని కూర్చోరి బాబు, కూర్చొని మంచిగా సంపాదించుకోరు అన్నట్టు ఉన్నది పాటు. అందుకోసమే వీళ్ళు రెచ్చిపోయి బహిరంగంగానే పైసలు తీసుకుంటాడు. ఒక ఎంఆర్ఓ అయితే ఒక ఎంఆర్ఓ అయితే బహిరంగంగా పైసలు తీసుకుంటాడు.
అయ్యా నాది ప్రాబ్లము అంటే ఎంఆర్ఓ స్టేషన్ పోమంటాడు, స్టేషన్ కాడికి పోతే ఎంఆర్ఓ దగ్గర పోమంటారు. అంటే వీళ్ళు గిర్ర గిర్ర ఈడికి పోతే ఆడికి, ఆడికి పోతే ఈడికి గిర్ర గిర్ర తిప్పిస్తారు. రైతు ఇంత ఆగ్రహంగా ఉంటానంటే ఎంఆర్ఓల మీద ఇక తన్నేదే తప్పుతుంది ఫైనల్గా. కానీ ఇంకో విషయం ఏంటి అంటే ఈ భూతగాదాలకు వీళ్ళు అసలు పట్టించుకునే లేదు. లాస్ట్కు గెట్టు పంచాయతీ కాడ తెంపే ప తెంపు లేదు వీళ్ళు. గెట్టు పంచాయతీ కాడ పారాలు బట్టి నరుక్కునే కాడికి పోతారు రైతులు. అయినా కూడా వీళ్ళు నరుక్కున్న తర్వాత ఎవడో ఒకటి చచ్చినాక పోతారు. ఆ సమస్యను పరిష్కారం చేయడానికి మాత్రం పోరు. ఒక అసలు రెవెన్యూ వ్యవస్థ తయారైంది.